మతతత్వవాదులు హెచ్చరి ఈ యొక్క భారత సమాజము భారత రాజ్యాంగంలో అవమానపరుస్తున్నటువంటి దశలో ఇప్పుడు యాభై వసంతాలు నిండినటువంటి ప్రజా ఉద్యమ గలము ఈరోజు కరపత్రము రిలీజ్ చేయడం అనేది యాదాద్రి జిల్లాలో అభినందనీయము ఎందుకీ మాట చెప్తున్నారంటే భారతదేశంలో రాజ్యాంగ వ్యతిరేక మతతత్వ శక్తులు విజృంభిస్తున్న దశలో ఈ యొక్క అరుణోదయ సాంస్కృతిక గళాన్ని విస్తృతపరచవలసినటువంటి సమయం ఉన్నది కాబట్టి ఈ సమయంలో ఇక్కడ ఆదరైనటువంటి కళాకారులు యువకులు